ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. ఫ్యామిలీ డీటెయిల్స్ సర్వే వివరాలు పక్కడ్బందీగా సేకరించాలని జిల్లా ప్రత్యేక అధికారి, వైద్య కుటుంబ ఆరోగ్య సంక్షేమ శాఖ డైరెక్టర్ ఆర్వి కర్ణన్ ఆదేశించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం మున్సిపల్ ఐదో వార్డులో కొనసాగుతున్న ఫ్యామిలీ డిజిటల్ సర్వేను జిల్లా ప్రత్యేక అధికారి, వైద్య కుటుంబ ఆరోగ్య సంక్షేమ శాఖ డైరెక్టర్ ఆర్వి కర్ణన్ శనివారం కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్వేలో భాగంగా అధికారులు, సిబ్బంది సేకరిస్తున్న వివరాలు, పత్రాలు పరిశీలించి పలువురు స్థానికులతో మాట్లాడారు. అధికారులు, సిబ్బంది ప్రతి కుటుంబ వివరాలు తీసుకోవాలని, జనన మరణ వివరాలు అప్డేట్ చేయాలని సూచించారు. ఫోటోలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వ వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రత్యేక అధికారి, వైద్య కుటుంబ ఆరోగ్య సంక్షేమ శాఖ డైరెక్టర్ ఆర్వి కర్ణన్ పేర్కొన్నారు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రధాన దవాఖానను వైద్య కుటుంబ ఆరోగ్య సంక్షేమ శాఖ డైరెక్టర్ ఆర్వి కర్ణన్ శుక్రవారం పరిశీలించేందుకు రాగా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, అదనపు కలెక్టర్ ఖీమియా నాయక్ పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. అనంతరం ఓపీ రిజిస్ట్రేషన్ కౌంటర్ను పరిశీలించి రోజు ఎంతమంది వస్తున్నారో ఆరా తీశారు. వివరాలు ఆన్లైన్ లో నమోదు చేస్తుండగా పరిశీలించారు. ఆసుపత్రిలోని ఆపరేషన్ థియేటర్, ప్రసూతి విభాగం, blood bank, male ward, female ward, dialysis వార్డులను పరిశీలించి రోజు ఎంతమందికి సేవలు అందిస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. Sircilla R D O Ramesh, S D C Radhabai, G G H superintendent Lakshminarayana, deputy superintendent Santosh, D M H O Vasantharao, Sircilla municipal commissioner Mirza Fasahat Ali Baig తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అందించే చీరలను పాలిస్టర్ తో కాకుండా కాటన్ తో తయారు చేస్తే కాటన్ పరిశ్రమతో పాటు అనుబంధ సంఘాలకు సంబంధించిన వేలాది మంది కార్మికులు ఉపాధి కలుగుతుందని కాటన్ అనుబంధ సంఘాల ఐక్యవేదిక కోరింది. ఈ రోజు చేనేత వస్త్ర వ్యాపార సంఘ భవనంలో కాటన్ అనుబంధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు అందరూ కలిసి కాటన్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యవేదికను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం మహిళా సంఘ సభ్యులకు చీరలు ఇవ్వాలని నిర్ణయాన్ని మా ఐక్యవేదిక స్వాగతిస్తుందని అన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన బతుకమ్మ చీరలు పూర్తిగా పాలిస్టర్ తో తయారు చేసిన చీరలు ఇవ్వటం వల్ల ప్రజలకు దానివల్ల ఎటువంటి ఉపయోగం లేకుండా పోయిందన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే చీరల్లో కాటన్ ఉపయోగించి తయారు చేయడం వల్ల కాటన్ పరిశ్రమకు జీవం పోసినట్లవుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పునర్ ఆలోచన చేసి కాటన్ పరిశ్రమ మరియు పాలిస్టర్ పరిశ్రమ రెండు సమపాలలో మనుగడ సాగేలా పాలిస్టర్ మరియు కాటన్ ఉపయోగించి చీరలను తయారు చేయించాలని ఐక్యవేదిక కోరింది. ఈ కార్యక్రమంలో కాటన్ అనుబంధ సంఘాల ఐక్యవేదిక సభ్యులు గౌడ సురేష్, తాటిపాముల దామోదర్, పిస్కా మధు, కట్టెకోల లక్ష్మీనారాయణ, చిలుక రాజేశం, కోడం ఆనందబాబు, గౌడరాజు, గాజుల రవి, గౌడ వాసు, మ్యాన సత్యనారాయణ, గోలి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం వారు ఏదైతే స్వయం సహాయక సంఘాల మహిళలకు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ మహిళా సభ్యులందరికీ కూడా రెండు చీరల చొప్పున ప్రభుత్వం ఇవ్వనుందని ప్రకటించినందులకు ముందుగా మా సిరిసిల్ల కాటన్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్య వేదిక ద్వారా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఏదైతే తమరి ఉద్దేశం నాణ్యమైన చీర మహిళలకు ఇవ్వాలనేటువంటి మీరు చెప్పినటువంటి విషయంలో మేమంతా కూడా చా చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ మొత్తం అన్ని రంగాల వారికి పని కలుగుతుందనేటువంటి సంతోషంలో ఉన్నాము. కానీ ప్రస్తుతం మాకొచ్చిన సమాచారం ప్రకారంగా గత ప్రభుత్వం మాదిరిగానే ప్రస్తుతము పాలిస్టర్ రకమే చీరతో డిజైన్ చేస్తున్నట్టుగా టెస్కో వారు చేస్తున్నటువంటి సమాచారం వచ్చింది. దయచేసి దీనివల్ల మేమంతా కూడా ఈ కాటన్ వస్త్ర పరిశ్రమ అనుబంధ పరిశ్రమల దారులమందరం కూడా గత ఏడు సంవత్సరాల నుంచి నష్టపోయి ఉన్నాము. మీ మీరు చెప్పినటువంటి నాణ్యమైన చీర ఏదైతే ఉందో హ్యాండ్లూమ్ రిజర్వేషన్ చట్టం పరిధిలో forty five percent cotton sixty కౌంట్లో బీములో అంటే వార్పులో పాలిస్టర్ ఏదైతుందో పైన ప్యాకలో పాలిస్టర్ వేసినట్టు ఉంటే మంచి నాణ్యమైనటువంటి చీర ఉత్పత్తి అవుతుంది. మంచి రేట్లో మేము సిరిసిల్లాలో నాణ్యతగా తయారు చేసి ఇవ్వడానికి మా పరిశ్రమ కాటన్ వస్త్ర పరిశ్రమదారులు మేమందరం కూడా ముందున్నాము. ఇంకా ఎందుకంటే గతంలో పాలిస్టర్ చీర పాలిస్టర్ రకం వేయడం వల్లనే ప్రభుత్వానికి అది మంచిది కాదు అనేటువంటి ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వచ్చింది. మళ్ళీ అదే పాలిస్టర్ చేస్తే అది ప్రజలు హర్షించరు. కాటన్ వస్త్రం అందులో కాటన్ మిళితమైతేనే బాగుంటుందని తెలియజేస్తూ అలా ఇచ్చినట్టయితే సిరిసిల్లాలో ఉన్నటువంటి కాటన్తో ఇచ్చినట్టయితే సిరిసిల్లాలో దాదాపుగా ఐదు నుంచి ఆరు వేల మంది కార్మికులకు స్వయంగా ఉపాధి పొందేటువంటి కార్మికులు మేలు జరుగుతుంది. అదే పాలిస్టర్ ఇస్తే మాత్రం తక్కువ మందికి మేలు జరుగుతుందని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
కాటన్ పరిశ్రమను కాపాడుకోవాలనే ఐక్యతతోటి ఈరోజు కాటన్ వస్త్ర పరిశ్రమల ఐక్యవేదిక ఏర్పడి, మరి ఈ కాటన్ పరిశ్రమ గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ పవర్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి కాటన్ పరిశ్రమ నడుస్తూ రాను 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 గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పాలిస్టర్ పరిశ్రమ తయారైంది. మరి గత ప్రభుత్వం ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఈ పాలిస్టర్ బతుకమ్మ చీరలు ఇచ్చినప్పుడు మరి కాటన్ పరిశ్రమ మాకు కూడా పని కల్పించాలని ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని కోరినప్పుడు కూడా కాటన్ పరిశ్రమకు పని పనులు కల్పించాలి. ఎంతసేపు అదేం నడవది ఇదేం నడవదని కాకుండా మరి ఇప్పటి ప్రభుత్వము కొత్త తరహాగా మేము నాణ్యమైన వస్త్రాన్ని తయారు చేసి మేము ప్రజలకు ఇస్తామని చెప్పి ఉన్నప్పుడు మేము తప్పకుండా ఈ కాటన్ పరిశ్రమ ద్వారా, ఈ సైజింగ్ ద్వారా, పవర్లూమ్ ద్వారా నాణ్యమైన వస్త్రాన్ని తయారు చేసి ప్రభుత్వానికి ఇస్తామని చెప్పి దీనిపై ఆధారపడినటువంటి యార్న్ అసోసియేషన్ కావచ్చు, సైజింగు, వీవింగు, డైయింగ్ వాళ్ళు, ఆ తర్వాత కార్మికులు ఎంతోమంది మన ఈ పరిశ్రమపై ఆధారపడిన ఒక పద్మశాలి కాకుండా ఇతర కులాలందరూ కూడా ఒక పెట్టికోటు అంటే లంగాలు కుడుతూ కూడా ఒక సుమారుగా ఐదు నుంచి పదివేల మంది ఈ పనిలో ఉన్నారు. కాబట్టి ఇప్పటి ప్రభుత్వం తప్పకుండా ఈ కాటన్ వస్త్రం యొక్క చీరలను మన ఈ యొక్క కాటన్ పరిశ్రమకి ఇచ్చినట్టయితే సైజింగ్ వాళ్ళు, వీవింగ్ వాళ్ళు మంచి నాణ్యమైన చీరలు తయారు చేసి ఇస్తామని చెప్పి మేము ప్రభుత్వానికి ఐక్యవేదిక ద్వారా తెలుపుతాము.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎస్సీ వర్గీకరణ చేపట్టి కేంద్రానికి తీర్మానం పంపాలని ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ రోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర ఎంఎస్పీ నాయకులు ఆవునూరి ప్రభాకర్ మాదిగ, గుండ థామస్ మాదిగ, మంగల్ చంద్రమౌళి మాదిగ, ఎంఎస్పీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు ఖానాపూర్ లక్ష్మణ్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా కన్వీనర్ యలగందుల భిక్షపతి మాదిగ మాట్లాడుతూ ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పుకు సీఎం రేవంత్ రెడ్డి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉందని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిందని, తీర్పు వెలువడిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు నిండు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారని అన్నారు. ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఉద్యోగ నియామకాలు చేపడతామని, ప్రస్తుత నోటిఫికేషన్లకు కూడా వాటిని వర్తింపజేస్తామని, అవసరమైతే ఆర్డినెన్స్ ను తీసుకువస్తామని అసెంబ్లీలో హామీ ఇచ్చారని అన్నారు. తీరా ఇప్పుడు రేవంత్ రెడ్డి కమిటీలు వేసి వర్గీకరణను అమలు చేస్తామని ప్రకటించడం సరికాదన్నారు. రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నట్లు తామంతా భావిస్తున్నామని, త్వరలో నల్లజర్లతో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపడతామని వారు తెలిపారు.
ముప్పై సంవత్సరాల పోరాట ఫలితం వర్గీకరణను ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టు తరపు నుంచి అందిపుచ్చుకున్న తరుణంలో అదే రోజు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు నిండు శాసనసభలో మాదిగలకు నేను మాటిస్తున్నా అనే అనే పద్ధతిలో మొత్తం మాదిగా మంత్రులు మాది ఎమ్మెల్యేలతోని నేను కమిటీ వేసి వర్గీకరణ అందరికన్నా ముందు నేను తొందరగా అమలు చేస్తా అని మాటిచ్చిన గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఈరోజు వర్గీకరణను అమలు చేయకుండా మరియు కమిటీను కాలయాపన చేసుకుంటూ ఇప్పటి వరకు కాలయాపన చేయడం సరికాదు. మరియు ఇప్పుడు ఏంటంటే తొమ్మిది తారీఖు నాడే మేము ఉద్యోగాలకు పత్రాలు ఇస్తున్నామని చెప్పడం ఇది హేయమైన ఆలోచన. దయచేసి ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు పక్కన పెట్టి ఇప్పటికైనా అవసరమైతే ఉన్న దాంట్లో ఎస్సీల వాటా పదిహేను శాతం ఉంది కాబట్టి పదిహేను శాతం పోస్టులను పక్కకెట్టి మిగతా వాళ్ళకు వాటిని కేటాయించాలి. తర్వాత దీన్ని చేసిన తర్వాత మాదిగలకు, మాది ఉపకులాలకు న్యాయం చేయాలని రేవంత్ రెడ్డి గారిని మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎంఆర్పిఎస్ తరఫున తెలియజేస్తున్నాం. జై.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు నిన్న ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఏదైతే ఆగస్టు ఒకటి నాడు మరి సుప్రీంకోర్టు ఇచ్చిన ధర్మాసనం తీర్పును స్వాగతిస్తున్నానని నిండు సభలో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు రెండు నెలల నుంచి వేచి చూడడం జరిగింది. రెండు నెలలలో కంప్లీట్ చేస్తామని చెప్పేసి కమిటేసి ఇవాళ పంజాబ్, హర్యానా, పంజాబ్, తమిళనాడు ఇవన్నీ వెళ్ళి మేము అధ్యయనం చేద్దామని చెప్పేసి చెప్పడము జరిగింది. మరి ఆ అధ్యయనం కూడా చేయడానికి వెళ్ళే సమయంలో మరి కొంతమంది మాల సోదరులు స్వార్థపరులు మీ ఒత్తిడిపై ఒత్తిడి మేరకు మరి కొంచెం వెనుకకు తగ్గినట్టే మరి స్పష్టంగా కనబడుతుంది. మరి మాదిగ మాదిగ ఉప ఉపకులాలకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఆ మాటను దాటవేసే ధోరణి కనబరిచారు. కాబట్టి మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రేపు ఈ నెల తొమ్మిది నాడు జరగబోయే కలెక్టర్ ఆఫీసు నల్ల జెండాల ప్రదర్శనతోటి కలెక్టర్ గారి ఆఫీసు దాకా, అంబేద్కర్ చౌరస్తా నుంచి కలెక్టర్ ఆఫీసు దాకా నిరసన కార్యక్రమం ఉన్నది. మరి కలెక్టర్ గారు మెమోరాండం ఇస్తాం. ఇప్పటికైనా కానీ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కానీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా సుప్రీంకోర్టు తీర్పును మీరు పక్కకు పెడితే మరి రాబోయే రోజులలో కానీ సమయంలో కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మీకు ఇబ్బందులు తప్పవని కూడా సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలారా ఆలోచన చేయండి. కేంద్ర కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి అన్ని సానుకూలంగా మాట్లాడిన తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మరి పక్కకు పెట్టే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఆచరిస్తున్నది. మరి దాన్ని తిప్పికొట్టాలంటే మనం అందరం ఐకమత్యంతో తొమ్మిది నాడు జరిగే కలెక్టర్ ఆఫీసు మరి మెమోరాండం ఇచ్చడం కొరకు ఆ నల్ల జెండాల నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున కదిలి రావాలని కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా ఇప్పుడు చెప్పిన విధంగా మాకేదైతే ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లు ఉన్నాయో ఆ పదిహేను శాతం రిజర్వేషన్లను పక్కకు పెట్టి ఇప్పుడు మిగతా ఉద్యోగాలను వాళ్ళకు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు అదే విధంగా ధోరణి ప్రదర్శిస్తే రేపు రాబోయే రోజులలో ఎదుర్కొ మీకు మీ ప్రభుత్వంతో కానీ కాంగ్రెస్ మరి నాయకులతోటి కానీ ఏదైనా కానీ ఎదుర్కోవడానికి ఎంఆర్పిఎస్ సిద్ధంగా ఉన్నది. అనుబంధ సంఘాలు కూడా మరి పెద్ద ఎత్తున కూడా ముక్త కంఠంతో దీన్ని మనం అందరం కూడా మరి ముఖ్యమంత్రి ఆ యొక్క వ్యతిరేక ధోరణి వ్యతిరేకించాలని కూడా తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. ఈ రోజు దుర్గామాత శ్రీ గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జిల్లా వ్యాప్తంగా ఘనంగా సాగుతుండగా సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని పలు దేవీ మండపాల వద్ద వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. దుర్గామాత శ్రీ గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. నేటి ఉదయం నుంచి మహిళలు భారీగా తరలివచ్చి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. మరోవైపు అమ్మవారిని దర్శించుకుని కట్న కానుకలు సమర్పించుకున్నారు.
అది తీయరాదు, అది అది తీయరాదు, అది తీయరాదు. తమ్ముడు నువ్వు జరుగు లోపలికి, అది బయటకు.
క్రీడల్లో గెలుపు ఓటములు సహజమేనని, జట్టు కలిసికట్టుగా ఉంటే విజయం సాధించవచ్చని రాజన్న సిరిసిల్ల జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు పూర్మాని లింగారెడ్డి, పట్టణ సీఐ కృష్ణలు పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అండర్ ఫోర్టీన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించారు. గత నాలుగు రోజులుగా ఈ క్రికెట్ పోటీలు కొనసాగుతుండగా ఈ రోజు ముగింపు వేడుకలు జరిగాయి. అండర్ ఫోర్టీన్ క్రికెట్ టోర్నమెంట్లో కరీంనగర్ జట్టు విజయం సాధించగా రన్నర్ గా సిరిసిల్ల టీం నిలిచింది. వీరికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు పూర్మాని లింగారెడ్డి, సీఐ కృష్ణ మాట్లాడుతూ క్రీడల్లో గెలుపోటములు సహజమేనని, సమానంగా తీసుకోవాలని, ఓటమి రేపటి గెలుపుకు నాంది కావాలని పిలుపునిచ్చారు.
టీం ఐక్యతతో ఉంటే విజయం సాధించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా క్రికెట్ అసోసియేషన్ సభ్యులు Dyavanapalli Ramaswamy, Vankayala Karthik, cashier Keesari Nagaraju, Prashanth Rao, S G F secretary Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మా వాళ్ళు ఇప్పుడు చెప్పినట్టు దాదాపు ముప్పై సంవత్సరాల నుండి వీళ్ళంతా సీనియర్ ప్లేయర్స్, రామస్వామి అయినా, కార్తీక్ అయినా, నారాజ్ అయినా, ప్రశాంత్ అయినా వీళ్ళు అనేక జిల్లాలకు పోయి టోర్నమెంట్ ఆడి మరి జగిత్యాల కూడా అప్పుడు టోర్నమెంట్ కూడా కొట్టడం, వరల్డ్ కప్ కూడా కొట్టడం జరిగింది. నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతం ఇక్కడ సిరిసిల్లలో. ఎందుకంటే చాలామంది సిరిసిల్ల అంటేనే క్రికెట్ అభిమానం బాగుంటుంది కాబట్టి నేను వీళ్ళకు దొరికిన నాకు దాదాపు ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి మరి ఇక్కడ దాదాపు అప్పుడు ఖాళీ గ్రౌండ్ కూడా అప్పుడు ఎక్కువ లేదు కాబట్టి దాన్ని ముందు తీసుకుపోయినాం. అప్పుడు దాదాపు పది లక్షలు ఖర్చు పెట్టుకొని గ్రౌండ్ అంతా చేయించడం జరిగింది. మరి ఏదున్నా కూడా ఎందుకంటే సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో అనేక టోర్నమెంట్లు, తెలంగాణ టోర్నమెంట్ కూడా పెట్టినప్పుడు కోదండరామ్ గారు, అప్పుడు కేసీఆర్ గారు, మన మంత్రి మన మాజీ మంత్రి కేటీఆర్ గారు కూడా అప్పుడు రావడం జరిగింది. పెద్ద ఎత్తున అనేక టోర్నమెంట్, రాష్ట్ర టోర్నమెంట్ కూడా సిరిసిల్ల కూడా పెట్టడం జరిగింది. మరి కరీంనగర్లో కూడా మా ఉమ్మడి జిల్లా అసోసియేషన్ ఉన్నది కాబట్టి మాకు ఎటువంటి సహకారం కూడా మాకు లేదు. కరీంనగర్ నుండి కూడా హైదరాబాద్ నుంచి కూడా లేదు కాబట్టి, అనుసంధానం లేదు కాబట్టి రాలేదు ఫండ్స్ కూడా. ఏదైనా మేమే ఖర్చు పెట్టుకుంటూ ముందుకు పోతున్నాం కాబట్టి మరి ఎందుకంటే ప్లే క్రికెట్ అంటే మాకు బాగా పిచ్చి కాబట్టి అందుకే మరి మా డేవిడ్ గారు కానీ సీనన్న గారు కానీ మీరు వెంటనే మాకు ఇట్లా టోర్నమెంట్ పెడుతున్నామన్నా ఖచ్చితంగా మాకు ఇట్లా భోజన వసతులు కల్పించాలి, బహుమతులు కూడా ఇవ్వాలంటే కూడా మా అసోసియేషన్ వాళ్ళని సంప్రదిస్తే వెంటనే వీళ్ళు స్పందించి మరి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు ఏది ఉన్నా రేపు పొద్దున మళ్ళీ ఏ సపోర్ట్ కావాలన్నా హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని నేను మాటిస్తున్నాను. జై తెలంగాణ.
స్పోర్ట్స్ వైపు నిర్ణయం తీసుకున్నారంటే ఖచ్చితంగా అది మీకు లైఫ్లో ఉపయోగపడింది. స్పోర్ట్స్ అనగానే గెలవాలి, ఓడిపోవాలి, గెలుస్తారు ఓడిపోతారు, అది పెద్ద విషయం కాదు. Just enjoy the game. నువ్వు గ్రౌండ్లో ఉన్నంతసేపు ఆ ఆటను ఆస్వాదించాలి, ఎంజాయ్ చేయాలి. అది నేర్చుకోండి ఫస్ట్. అది మీరు ఎప్పుడైతే నేర్చుకుంటారో ఆటోమేటిక్గా మీకు ఆ గేమ్ గురించి ఎంత ఎంత టైం అయినా స్పెండ్ చేస్తారో దానిలో మీకు బోర్ కొట్టదు, మీ స్కిల్ డెవలప్ అవుతుంది, మీ హార్డ్ వర్క్ నేచర్ అవన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతాయి. కాబట్టి ఆటను ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. ఎంతసేపు ఇది టీం వర్క్, క్రికెట్ కూడా వన్ ఆఫ్ the team వర్కే. ఇండివిజువల్ ప్లే ఎంత ఇంపార్టెంటో టీం వైజ్గా కూడా చేస్తేనే ఆట అనేది గెలుస్తాం లాస్ట్. అవునా? ఎవరు కోఆర్డినేట్ చేయకపోయినా ఏమవుతుంది? ఒక క్యాచ్ మిస్ అయితే ఏమవుతుంది? అయిపోతుంది ఆట గేమ్, మళ్ళీ ఛాన్స్ రాదు. కాబట్టి ఆటలో కోఆర్డినేషన్ ఇంపార్టెంటే, ఇండివిజువల్ ప్లే కూడా ఇంపార్టెంటే. ఇండివిజువల్గా మన కాంట్రిబ్యూషన్ ఏముంది గేమ్కి, మనం ఏం చేయాలి, మనం దేనికి ఫిట్, కీపింగ్ ఫిట్టా, బ్యాటింగ్ ఫిట్టా, బౌలింగ్ ఫిట్టా, లేకపోతే ఏం చేయగలుగుతాం మనం గేమ్లో the best ఏం చేయగలుగుతాం, మనం ఏ ఫీల్డ్ పొజిషన్లో ఉంటే కరెక్ట్గా మనం న్యాయం చేస్తాం ఆటకు అనుకుంటే దాన్ని ఆ క్యాప్టెన్ చెప్పినట్టు విని చేయాలి. చేయకుండా నీ సొంతంగా వాడు చెప్పింది ఎందుకు చేస్తా, వీడు చెప్పింది ఎందుకు చేస్తా అంటే కాదు. సో ఫస్ట్ మీరు అలవర్చుకోవాల్సింది ఒక క్యాప్టెన్ కానీ మనం ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ మాట వినడం. ఎందుకు వినాలి క్యాప్టెన్ మాట?
మంచి చెడు రెండు ఏదైనా కావచ్చు. క్యాప్టెన్ చెప్పింది ఒకసారి మంచి జరుగుతుంది, ఒకసారి చెడు జరగవచ్చు. అంత మాత్రాన క్యాప్టెన్ని మనం విమర్శించడానికి లేదు. ఎందుకంటే ఎవరో ఒకరు రిస్క్ తీసుకోవాలి, అందరినీ కోఆర్డినేట్ చేయాలి. ఆ కోఆర్డినేషన్ కోఆర్డినేట్ చేసే పర్సన్కి అందరు కూడా కోఆపరేట్ చేయాలి. చేయకపోతే ఆట ముందుకు పోదు. ఆట ఆదిలోనే ఏమవుతుంది, స్టార్టింగ్లోనే మనం ఓడిపోయినట్టు, సగం ఓడిపోయినట్టు. క్యాప్టెన్ని మనం విమర్శించినా లేకపోతే ఆయన కోఆపరేట్ చేయకపోయినా స్టార్టింగ్లో ఓడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం క్యాప్టెన్ నమ్మాలి, ముందుకు పోవాలి. అది ఆట గెలుస్తామా ఓడిపోతామా తర్వాత. ఓడిపోతే ఏమవుతుంది? ఓడిపోతే ఏమవుతుంది?
నెక్స్ట్ గుణపాఠం.
గుణపాఠం అన్నట్టు. మళ్ళీ ఆ తప్పు చేయకుండా
ఓడిపోతే ఏమవుతుంది అంటున్నా, అంతే కదా.
చెప్పండి రా.
ఏం పోదు కదా మనకి, ఏమైనా పోద్దా? మీరు చూడండి, గెలిచినప్పుడు ఎవరేం మాట్లాడుకోం మనం, కానీ ఓడిపోయిన తర్వాత దాని గురించి అనాలిసిస్ చేస్తాం, డిస్కస్ చేస్తాం, మన మిస్టేక్స్ని ఓవర్కమ్ చేయడానికి నెక్స్ట్ టైం మళ్ళీ ప్రాక్టీస్ వన్ అవర్ ఎక్స్ట్రా చేస్తాం. సో గెలిచి గెలవడం ఓడిపోవడానికి పెద్ద తేడా ఏం లేదు. గెలిచిన వాళ్ళు మా అంటే ఒక రెండు రన్లతోనూ గెలుస్తారు, ఒక టూ ఆ వన్ ఓవర్తోనో లేకపోతే గెలిచే అవకాశం ఉంది. కానీ ఓడిపోయిన వాళ్ళకి ఏమవుతుంది, ఆటోమేటిక్గా నెక్స్ట్ మ్యాచ్కి ఇంకా కాన్ఫిడెంట్తోని ఇంకా ప్రాక్టీస్తోని ముందుకు వస్తాం. అంతేనా? అట్లా చేస్తారా లేకపోతే ఓడిపోయినామని చెప్పేసి ఇంటికన్నా కూర్చుంటారా? మాట్లాడాలి.
మాట్లాడాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.